చేస్తే ఇంకేమైనా ఉందా? నేను ఏం చేయగలను, ఎలా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏదొకటి చెయ్యాలి, ఇప్పటి వరకు ప్రయత్నాలు సిన్సియర్గానే చేశాను, ఇంకా సిన్సియర్గా సీరియస్గా ప్రయత్నం చేసి దాసుని అనంత లోకాలకి పంపించేయాలి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉండగానే ఈలోపు దాసు కాస్త స్పృహలోకి వచ్చి ఇంట్లో ఎవరికీ చెప్పకుండా బయలుదేరి ఇక్కడికి వచ్చేస్తాడు. ఇంతకుముందు దశరథుని ఇక్కడికి పిలిపించానన్న విషయం కూడా మర్చిపోతాడు. మర్చిపోయి నేరుగా అందరికీ నిజం చెప్పేయాలి, నన్ను చంపుతుందా అనుకుంటూ గబగబా వచ్చేస్తాడు. వచ్చేసేసరికి జ్యోత్స్న కాస్త పైన కారిడార్లో అటు ఇటు తిరుగుతూ ఉండడం, దాసు గేటు తీసుకురావడం చూస్తాడు. చూసేసరికి గబగబా కిందకు వస్తుంది. పరుగు పరుగున కిందకు వచ్చేసరికి అప్పుడే శివనారాయణ తన గదిలోంచి బయటికి వస్తూ ఉంటాడు. అదేంటి జ్యోత్స్న ఎలా పరుగులు పెట్టుకుంటూ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూనే వెనకాల వెళ్ళేసరికి దాసు కాస్త వస్తాడు. ఏంటి మళ్ళీ కొట్టి చంపేయాలనుకుంటున్నావా అనగానే, ప్లీజ్ నాన్న నన్ను అర్థం చేసుకో అని చెప్పనేసరికి, నీ మాట నేను అస్సలు నమ్మను, నన్ను కొట్టి నా ప్రాణాలు తీయాలని ప్రయత్నించిన నిన్ను నేను ఎందుకు నమ్ముతాను, నేను నిజం బయట పెడతాను అని చెప్పనేసరికి, లేదు నాన్న చెప్పొద్దు నాన్న ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమాలుతూ ఉంటుంది. ఆ బ్రతిమాలడం దూరం నుంచి చూస్తాడు. దూరం నుంచి చూసేసరికి ఇంకా ఏదైనా సరే ఏదో ఒక రకంగా తన్ను కొట్టినా ఆగట్లేదు కాబట్టి నన్ను నేను చంపుకుంటాను అంటే ఆగుతాడేమోనని తనతో పాటు పక్కనే ఒక రాడ్ లాంటిది ఉంటే ఆ రాడ్ తీసుకుని, నాన్న ఇది ఇప్పుడే పొడుచుకుని అంటే రాడ్లా అంటే ఒక గుణపం టైప్లో ఉంటుంది, అది తీసుకుని పొడుచుకుని చచ్చిపోతానంటూ బెదిరించేసరికి అక్కడి నుంచి కాస్త దాసు వెళ్ళిపోతాడు. దాసు అసలు ఏం చెప్పడానికి వచ్చాడు? జ్యోత్స్న ఎందుకు లోపలికి రానివ్వట్లేదు? దాసును కొట్టడానికి ప్రయత్నించడం ప్రయత్నించేంతవరకు వచ్చింది, ఇప్పుడు తన్ను తానే చంపుకుంటానంటుంది. అసలు ఏంటిదంతా? తన్ను తాను బలి తీసుకున్నా నిజం బయట పెట్టద్దు అని అంత గొప్ప నిజం ఏంటి అని ఇంకా శివన్నారాయణ అయితే ఆలోచిస్తాడు. అలా ఆలోచించిన శివన్నారాయణ జ్యోత్స్న లోపలికి వస్తుందని గబగబా గదిలోకి వెళ్ళిపోతాడు. జ్యోత్స్న తన రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ద శివన్నారాయణ కాస్త వెనకాలే వెళ్ళేసరికి దాసు ఆ వీధి దాటుతాడు. దాసేసరికి దాసు అంటూ గట్టిగా పిలవడంతో వెనక్కి తిరుగుతాడు శివ దాసు అయితే. తిరిగేసరికి శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. ఏంటి సారు అని చెప్పాను కానీ అసలు నువ్వు జ్యోత్స్నకి ఏం చెప్పడానికి వచ్చావు? మా అందరికీ ఏదో నిజం చెప్పాలని తిరుగుతున్నావు, అసలు ఏంటా నిజం? జ్యోత్స్న తన్ను తాను బలి తీసుకోవడానికి కూడా వెనకాడట్లేదు, ముందు నిన్ను కొట్టడానికి ప్రయత్నించింది, తర్వాత తన్ను తాను బలి తీసుకుంటానంటుంది, అసలు ఏంటిదంతా? జ్యోత్స్ననే అలా ప్రవర్తించింది, నా కళ్ళతో చూసేది నేనే నమ్మలేకపోయాను అంటూ మాట్లాడేసరికి మీ మనవరాలైతే కదా సారు మీ బుద్ధులు రావడానికి, మీలా మంచితనం రావడానికి. మీలా కోపం మాత్రమే వచ్చింది, ఆ ఉక్రోషం మాత్రమే వచ్చింది తప్ప మీ మంచితనాలు ఏమీ తనకు ఉండవు అనగాని ఏం మాట్లాడుతున్నావు దాసు? జ్యోత్స్న నా మనవరాలు కాకపోవడం ఏంటి? సుమిత్ర దశరథుల కూతురే కదా అని చెప్పనేసరికి అని మీరనుకుంటున్నారు. లేదు లేదు, అలా మిమ్మల్ని భ్రమలో ఉంచింది మా అమ్మ అని చెప్పనేసరికి పారిజాతమా? పారిజాతం ఏం చేసింది అనగానే బిడ్డల్ని మార్చేసింది సార్ అని చెప్పనేసరికి బిడ్డల్ని మార్చడం ఏంటి దాసు అనగానే నిజం సార్, నిజంగానే మా అమ్మ బిడ్డల్ని మార్చేసింది. సుమిత్ర వదినకి పుట్టిన బిడ్డని రోడ్డు పాలు చేసి నాకు పుట్టిన బిడ్డని కాస్త సుమిత్ర వదిన బిడ్డను చేసింది మా అమ్మ అని చెప్పనేసరికి అంటే అంటే జ్యోత్స్న జ్యోత్స్న నీ కూతురా అని చెప్పను కానీ అవును, నాకు మీరు ఎవరినైతే అసహించుకునేవారో ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టిన కూతురే జ్యోత్స్న అని చెప్పనేసరికి అంటే నా మనవరాల్ని చంపేసిందా, నా మనవరాలు చనిపోయిందా అని చెప్పను కానీ లేదు, మీ మనవరాలు బ్రతికే ఉంది. ఒక మహానుభావుడు మంచి మనసు ఉన్న గలవాడు మీ మనవరాల్ని తీసుకెళ్ళి కంటికి రెప్పలా కాపాడుకున్నాడు అని చెప్పాను కానీ అంటే నా మనవరాలు ఇప్పుడు ఎక్కడుంది, ఎక్కడుందో నీకు తెలుసా, ఇప్పుడు బాగానే ఉందా, క్షేమంగానే ఉందా అని చెప్పాను కానీ క్షేమంగానే ఉందా అయ్యా, కానీ ప్రతి క్షణం మీ కంటికి కూడా కనిపిస్తూ ఉందాను కానీ నా మనవరాలు నా కంటికి కనిపిస్తుందా, నా మనవరాలు నాకు తెలిసినా నేను గుర్తుపట్టలేకపోతున్నానా, అసలు ఎవరు నా మనవరాలు, ఎవరు ఎవరు నా ఇంటి వారసురాలు, నా రక్తం పంచుకు పుట్టిన నా మనవరాలు ఎవరు అని చెప్పాను కానీ మీ మనవడు తాళి కట్టి పెళ్లి చేసుకున్న దీపే మీ ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూసారా సార్, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఎలా అంటే దసరా దన్నయ్య కాంచన చెల్లమ్మ ఎలా అయితే పిల్ల పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దామని మాట ఇచ్చి పుచ్చుకున్నారో ఆ భగవంతుడు విన్నాడు కాబట్టి మధ్యలో జ్యోత్స్న జో వచ్చినా ఖచ్చితంగా జ్యోత్స్నకు కార్తిక్కి పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినా ఆ భగవంతుడు ఒక్కసారిగా పరిస్థితుల్ని తారుమారు చేసి దీప మెళ్ళో కార్తీక్ తాళి కట్టేటట్టు చేశాడు. కార్తీక్ దీప ఇద్దరు బావమరదలు. జ్యోత్స్న ఈ ఇంటికి ఏమీ కానిది, నా కూతురు జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. ఈ నిజం చెప్పడానికి ఇంతకు ముందు వచ్చినప్పుడే నన్ను చంపడానికి ప్రయత్నించింది, రాడ్డుతో కొట్టి మరీ చంపాలని ప్రయత్నించింది. అప్పుడు ఏ మహానుభావుడు కాపాడాడో తెలీదు కానీ ఇప్పుడు కూడా చంపాలనే ప్రయత్నించింది. తనతో వాదన పెంచుకు పెంచుకుంటే నేను ఎప్పటికీ నిజాన్ని బయటికి చెప్పలేనన్న ఉద్దేశంతో నేను ఇంక అక్కడి నుంచి వచ్చేసాను. ఏదో ఒక రోజు మీకు నిజం చెప్పాలనుకున్నాను, కానీ ఈరోజు నిజం చెప్పాను. ఇక మీదట నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మీకైతే నిజం చెప్పాను. మీ ఇంటి వారసురాలు ఎవరన్న విషయం కూడా చెప్పేశాను అంటూ దాసు వెళ్ళిపోతాడు. ఇంకా శివన్నారాయణ అదే ఆలోచించుకుంటూ పారిజాతం జ్యోత్స్న మధ్యలో ఉన్న బాండింగ్ని ఆలోచించుకుంటూ వాళ్ళిద్దరి మాటలు మొత్తం అంతా కూడా ఆలోచిస్తాడు. అంటే అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. జ్యోత్స్న విషయంలో పారిజాతం ఎలా రియాక్ట్ అయింది, ఏంటి, దీపే ఇంటి వారసురాలన్న విషయం జ్యోత్స్నకు తెలుసు కాబట్టి నా మునిమనవరాలు చనిపోతున్నా డబ్బులు ఇవ్వొద్దు అని ఎందుకు చెప్పింది, ఇదన్నీ కూడా జ్ఞాపకం తెచ్చుకుని నేరుగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళారు నాన్న, పైగా నడిచి వెళ్ళినట్టున్నారు అని చెప్పాను కానీ అవును దశరథ అని చెప్పనేసరికి ఏమైంది నాన్న, ఏం జరిగింది, మీరెందుకు అలా ఉన్నారు అని చెప్పాను కానీ దాసు ఇంటికి వచ్చాడు దశరథ అని చెప్పనేసరికి దాసు ఇంటికి వచ్చాడా, మరి ఎక్కడున్నాడు నాన్న అని చెప్పాను కానీ చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి చెప్పాల్సింది చెప్పాడా, ఏం చెప్పాడు నాన్న, ఏం చెప్పాడు దాసు, మీకేం చెప్పాడు అనగానే ఈ ఇంటి వారసురాలు ఎవరో చెప్పారు దశరథ అని చెప్పనేసరికి ఇంటి వారసురాలు ఎవరు నాన్న, ఎవరి ఇంటి వారసురాలు అనగానే ఎవరు అంటే ఇన్ని రోజులు మనం అసహించుకుంటున్న దీపే ఇంటి వారసురాలు, జ్యోత్స్న అసలు మీ బిడ్డే కాదంట, కళ్యాణికి ఆ దాసుగాడికి పుట్టిన కూతురంట. ఇదంతా చేసింది మీ పిన్ని పారిజాతం. బిడ్డల్ని మార్చి తన వారసురాల్ని ఇంటి వారసురాల్ని చెయ్యాలనుకుంది. ఆస్తి అంతస్తు కోసం ఇంతటి నీచానికి ఒడిగట్టింది. కానీ మన మనవరాలు దీప చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉంది, ఇప్పుడు కూడా కష్టాలు పడుతూనే ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా దశరథు దాసు ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న అనగానే పారిజాతం జ్యోత్స్నకు బుద్ధొచ్చేలా చెయ్యాలి. జ్యోత్స్న ఎందుకు పెళ్లి చేసుకోనంటుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. దీప అడ్డు తొలగించుకుని కార్తీక్ని పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం తనకే ఉండిపోతుంది కదా అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న పెళ్లి చేసుకోను అంటుంది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, మరి ఏం ఆలోచిస్తారు అంటూ మాట్లాడేసరికి చూస్తాను, ఆలోచిస్తాను, జ్యోత్స్న పారిజాతానికి ఎలా బుద్ధి తీసుకురావాలా అని ఆలోచిస్తాను అంటూ శివన్నారాయణ అంటాడు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరికీ తెలిసిన నిజం అందరి ముందు ఎప్పుడు బయటపెడతారు? జ్యోత్స్న పారిజాతానికి ఎలా బుద్ధి చెప్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.